బ్రదర్ డేవిడ్ రాజ్ అలాగే సహోదరి ఫ్లోరెన్స్ ప్రభువా, ఇరువురిని ప్రభువా మీరు ఏర్పాటు చేసి భార్యాభర్తలుగా ప్రకటింప చేశారు తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. ఇగో నాయన, మ్యారేజ్ రిజిస్టర్ గారు ప్రభుత్వం వారు తనకిచ్చినటువంటి అధికారమును బట్టి స్వామి, ఇది మొదలుకొని ప్రభువా నీ రాకడ పర్యంతము వరకు నాయన వీరు నాయన భార్యాభర్తలుగా ప్రభువా నాయన ఉండుటకు దేవా పరిశుద్ధ దేవుని సన్నిధిలో గొప్ప కార్యము ఘన కార్యము నాయన జరిగించారు తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. అయ్యా మరి ఇది మొదలుకొని నీ రాకడ వరకు తండ్రి వివాహ వ్యవస్థలో నీవు ఏర్పాటు చేసిన ఆ ప్రాముఖ్యతను ప్రాశస్త్యతను ప్రభువా వారి ప్రాక్టికల్ లైఫ్ లో తండ్రి అనుభవించిన ఆయన మీ నామమునకు ఘనముగా వారు మహిమ తెచ్చినట్లుగా ప్రభువా అయ్యా వివాహం అన్ని విషయములో ఘనముగా ఎంచవలనని మీరు సెలవిచ్చారు. పెండ్లైతే జరిగింది ప్రభువా, అయితే ఇది ఘనముగా ఎంచబడాలంటే ప్రభువా వారి యొక్క కుటుంబ జీవితం, వారి యొక్క నాయన భార్యాభర్తల అనుబంధ జీవితం ప్రభువా అయ్యా నేను అద్భుతముగా ఘనముగా ఉండాలి స్వామి. భార్య భర్తకును భర్త భార్యకును వారి వారి ధర్మమును నడపవలనని మీరు సెలవిచ్చారు. భార్యలారా మీ భర్తలను భర్తలకు విధేయులై ఉండుడి, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడని మీరు సెలవిచ్చారు. ఈ ఆజ్ఞ గొప్పది తండ్రి. వీరి జీవితములు ఈ ఆజ్ఞ నెరవేర్చబడి మా ప్రభువా ఆకాశము నుండి నాయన అయా పరలోక దివ్య దర్బారు నుండి నీ మెండైన దీవెనలు పొందుకున్నట్టుకు వీరు బ్రతుకు కాలమంతా ఏ లోటు కొరత లేకుండా సర్వ సమృద్ధిగా ఆశీర్వాదకరమైన కుటుంబముగా అయ్యా నేను నీ చిత్తములో ఉన్న బిడ్డలను కనే కుటుంబముగా అకుల ప్రిస్కిల్లల ఎంత అద్భుతమైన దంపతులని గ్రంథములో మీరు వ్రాయించారో అంత్యకాల పరిచర్యలో ఈ దంపతులు కూడా నాయన నీ రాకడ కొరకు మార్గమును సరళము చేసే అద్భుతమైన దంపతులుగా ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయనా. మీ కొందనాలు దేవా, నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లుటకు సహాయం చేయండి. గొప్ప కార్యములు మీరు జరిగించి మెట్టుకు మీ నామమును మహిమపరిచే దంపతులుగా మీరే ఆశీర్వదించి బలపరచు. సమస్త విధములైన స్తుతి మహిమ ఘనత ప్రభావమును మీ ఒక్కరికి చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థనల్ని అడిగి వేడుకొనుచు విశ్వాసముతో స్వతంత్రించుకుని పొందుకొనుచున్నామా పరమ తండ్రి.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క.
నరకులకు నరకారి జనులకు దారక మొసగెను దాన పడువాడట ఘోర దరిద్రతకు చెడివాడట సారా. ఆమేన్. నిలజేరి నాడట.